హాయ్ బంగారమ్స్, పొడుగు వంకాయలతో మసాలా వంకాయ కర్రీ చేసుకుందామా? పొట్టిగా రౌండ్గా ఉండే వంకాయలు పువ్వులాగా కట్ చేసి అందులో మసాలా కూరి చేస్తాం కదా. పొడుగు వంకాయలకి అలా కుదరదు కాబట్టి 4 ముక్కలుగా కట్ చేసి అందులో మసాలా మన ఇష్టం అండి, మనకి ఎలా నచ్చితే అలా మసాలా ప్రిపేర్ చేసి వేసుకోవచ్చు. ఈరోజు నేను కొబ్బరితో చేస్తున్నాను, చూడండి చాలా చాలా బాగుంటుంది. నీలం వంకాయలు లేతవి తీసుకున్నాను. ఒక్కొక్కటి 4 ముక్కలు కట్ చేయాలండి, అంతకంటే చిన్నవి కట్ చేయకండి, ముద్దయిపోతుంది కర్రీ. అన్నీ తరిగి ఉప్పు నీటిలో వేసుకోవాలి. కళాయిలో 2 గరిటెల ఆయిల్ వేసుకోవాలండి. వంకాయకి కాస్త ఆయిల్ పడుతుందండి, ఆయిల్ లేకపోతే అస్సలు బాగుండదు. స్పూను ఆవాలు చిటపట్లాడాక స్పూను జీలకర్ర, స్పూను మినపప్పు వేసి బాగా వేగాక సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు 2 రెబ్బలు వేసుకొని బాగా వేపుకోవాలి. పోపు బాగా వేగి ఉల్లిపాయ ముక్కలు రంగు మారిన తర్వాత తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసి పసుపు చిటికెడు, ఉప్పు స్పూనున్నర వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. కాస్త బుర్ర ఉపయోగించాలి కానీ వంకాయతో 100 రకాలు వండుకోవచ్చండి. అన్నిట్లో కలుపులా కూడా వేసుకోవచ్చు. వంకాయ ముక్కలు వేశాక బాగా కలిపి 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇట్టే మగ్గిపోతుందండి, ఎక్కువసేపు పట్టదు. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. నా దగ్గర పచ్చి కొబ్బరి ఉందండి, అరచెక్క పచ్చి కొబ్బరి తీసుకున్నాను. మీకు కావాలంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు ఒక 10, 2 స్పూన్ల జీలకర్ర, 2 స్పూన్ల కారం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ అస్సలు వేయకండి, కొబ్బరిలో తడి సరిపోతుంది. మెత్తగా మాత్రం గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి మరీ ఎక్కువగా వేసుకోకండి, వెగటు వచ్చేస్తుంది. కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోండి. మరీ ఎక్కువగా కలపకండి, కింద మీద చెయ్యాలి అంతే. మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా కలిపి ఉప్పు చూసుకోండి. నేను ముందు ఒక స్పూను, ఒక హాఫ్ స్పూను వేశాను కదా, అదే సరిపోయిందండి, ఇంకా పట్టలేదు. మీకు కావాలంటే సరి చూసుకొని వేసుకోండి.
సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొబ్బరిలో కమ్మదనం, వెల్లుల్లి ఘాటు, జీలకర్ర, కారం కలిపిన మసాలాతో చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. చాలా చాలా బాగుంటుంది. గుత్తొంకాయకి లోపల పెట్టుకునే స్టఫ్ చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఇది ఒక రకం, చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నమంతా ఇదే కలిపేసుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. బాయ్ బంగారామ్స్.